ఎప్పుడు పదవిలో ఉన్నా లేకపోయినా కూడా ఎప్పటికీ నేను బ్రతుకున్న రోజులు ప్రజలకి సేవ చేస్తూ ఉంటా. జగన్మోహన్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు.
లో ఏమైనా మీ భర్త వెంట నడుస్తారా?
నాకు ఈ పదవి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినది, నేను ఇది ఇడిచి వదిలిపోను.
అంటే పదవి ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి అయినా కూడా మీ పదవీ కాలం అయిపోయింది కదా,
అవును, చైర్మన్గా అయిపోయింది, కౌన్సిలర్గా వచ్చింది కూడా ఆ పా ఆ పార్టీ నుంటే కదా నేను వచ్చిండేది.
కౌన్సిలర్గా ఉన్న
నేను పార్టీ వదిలైతే పోను, ఈ పార్టీలోనే ఉంటా.
అంటే వేరే వాళ్ళు కొంతమంది ఆ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు కూడా పార్టీ మారినారు కాబట్టి మీరు చైర్మన్గా పదవి విరమణ చేసి కౌన్సిలర్గా ఉన్నారు కాబట్టి మీరేమైనా ఈ కాలంలో ఈ మధ్యకాలంలో ఏమైనా పార్టీ మారే అవకాశం ఉందా?
లే లేదు, నేను మారను,
వైసీపీలోనే కొనసాగుతారు.
ఇదే పార్టీలో కొనసాగుతారు.
ఇదే పార్టీలోనే కొనసాగుతాను, కౌన్సిలర్గా ఇదే పార్టీలోనే కొనసాగుతాను, ప్రజలకి సేవ చేస్తూ ఉంటాను. అందరికీ నమస్కారం. నన్ను నాలుగు సంవత్సరాల ఒక నెల చైర్మన్గా బాధ్యత ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు. మరి మున్సిపల్ కౌన్సిలర్లకు నన్ను ఇన్ని సంవత్సరాలు నా నాకు సపోర్టుగా ఉన్న కౌన్సిలర్లకు, సపోర్టు లేని కౌన్సిలర్లకు అందరికీ కూడా నా ధన్యవాదాలు. ముఖ్యంగా ఆఫీసు మున్సిపల్ ఆఫీసు అధికారులకి, మరి అటెండర్లకి, మొత్తం సిబ్బంది, ఆఫీస్ సిబ్బందికి నా ధన్యవాదాలు.
సిబ్బంది సిబ్బంది అంతే.
మరి వాటర్ హౌస్ వాళ్ళకు కూడా నా ధన్యవాదాలు. ఎలక్ట్రానిక్ వాళ్ళకు నా ధన్యవాదాలు. శానిటేషన్ సెక్రటరీలు అందరూ వర్కర్లతో సహా అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు.
అందరికోసమే అది.
మరి ఇది మరి ఇన్ని రోజులు నన్ను సహకరించిన ప్రజలుకి కూడా, ఇన్ని రోజులు సహకరించిన ఆదోని పట్టణ ప్రజలకు కూడా నా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
వస్తుంది అదే.
మీడియా సోదరులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇన్ని రోజులు నాకు అందరూ అన్ని శాఖల వాళ్ళు సపోర్టుగా చేసిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. అక్కడ వచ్చి ఏం చేయాలి, ఉన్నారు కదా, అందరూ ఉన్నారు కదా, నేను నేను ఒకటే కదా వాడు, ఇంకా వాళ్ళకు ఉంది కదా, నేను ఒకటే కదా ఉంది.
అంతే.
ఇప్పుడు ఏమో అందరికీ ధన్యవాదాలు చెప్పాలని వచ్చే చైర్మన్కి కూడా ఎప్పుడు నాకు ఆమెకు వాళ్ళకి కొత్తగా వచ్చే చైర్మన్కి నా శుభాకాంక్షలు.
చైర్మన్
వాళ్ళకి ఎప్పుడు నేను సపోర్ట్గానే ఉంటానని.
రవి
మీరు ప్రతి సమావేశానికి వెళ్తారా?
అంటే ఫోన్ చేసింది
తప్పకుండా కౌన్స్ కౌన్సిలర్గా ఎప్పుడు
కౌన్సిలర్గా
ఆయన నా లిస్ట్లో ఉంది
వెళ్తారు.
సభ్యురాలుగా వెళ్తారు.
ఏంది అది.
అట్లాగే నడుస్తాను.
మీరు సలహా ఏమైనా ఇస్తారా?
ప్రజలకు అన్నీ మేలు చేసే విధంగా ఉండాలని, ఏ అవినీతి లేనట్ల అందరికీ మేలు చేయాలని కోరు.